Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే ఉలవలతో ఉపయోగాలు ఏంటో చూసేద్దాము. ఉలవలతో గుగ్గిళ్ళు, కారము, ఇంకా స్నాక్స్ ఇలాంటి రకరకాల వంటకాలు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉలవలు తీసుకోవడం చాలా మంచిదన్నమాట. హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఉన్నాయి. ఉలవలు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఆహారంగా తీసుకుంటుంటారు. అలాగే పశువుల దానకు కూడా ఉలవలు వాడతారు. అయితే మారుతున్న ఆహార అలవాట్ల వల్ల ఉలవల వాడకం తగ్గిపోతుంది. కానీ ఉలవలు వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఉలవల్లో ఉండే పోషకాల వల్ల కొలెస్ట్రాల్, ఉబకాయం వంటి ఎన్నో రకాల సమస్యలను అధిగమించవచ్చు. ఉలవలు రెగ్యులర్గా తినేవారు ఇతరులతో పోల్చుకుంటే ఆరోగ్యంగా ఉంటారని వైద్యులు చెబుతున్నారు. ఐరన్, కాల్షియం వంటి ఉలవల్లో పుష్కలంగా లభిస్తాయి. మరి ఉలవలు తినడం వల్ల కలిగే మేలేంటో ఓసారి అయితే తెలుసుకుందాము. ఎప్పుడైనా కానీ ఉలవలతో ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి శుభ్రంగా వీటిని 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకొని నీటిలో నానబెట్టుకొని మరుసటి రోజు అయితే మనము ఏ విధమైన వంటకం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా నానినటువంటి ఉలవలను ఉదయమే నీటిని సపరేట్ చేసేసుకోవాలి. ఈ నీటిని పారవేయకోకుండా వీటిని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ప్రస్తుతము అంతా మసాలా ఆహారం కారణంగా పైల్స్ సమస్యతో బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారండి. అలాంటి వారు డైలీ ఆహారంలో ఉలవలను యాడ్ చేసుకుంటే పైల్స్ సమస్య దూరం అవుతుంది. ఉలవలను రాత్రి నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగితే పైల్స్ సమస్య తీరుతుందని నిపుణులు చెబుతున్నారు. మరి వీటిని ఉపయోగించుకుంటే చాలా మంచిది. నానబెట్టుకున్నటువంటి ఉలవలను ఇప్పుడు ఉడికించుకుందాము. మనం ఇవాళ ఉలవలతో గుగ్గిళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూసేద్దాము. ముందుగా ఉలవలను నానబెట్టుకున్న నీటిలో నుంచి సపరేట్ చేసేసి ఇలా మంచినీటిలో ఉడకబెట్టుకోవాలి. ఉలవలు ఎక్కువగా తినడం వల్ల అందులో ఉండే ప్రోటీన్ల వల్ల సులభంగా బరువు తగ్గుతారు. అలాగే ఉలవలు డైలీ తింటే బరువు పెరగకుండా స్థిరమైన బరువుతో జీవించే అవకాశం కూడా ఉంది. కరోనా తర్వాత చాలామంది రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కదా. ఇప్పుడు ఇవాళ సందర్భంలో మనకు కరోనా మళ్ళీ వ్యాపిస్తుందని చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు ఈ టైంలో మనము ఇలాంటి ఆహారాలు తీసుకున్నామంటే మన రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి చాలా మంచిదనమాట. ఇలాంటి ఉలవలను డైలీ ఆహారంలో చేర్చుకోవాలని నిపుణులు కూడా సూచిస్తున్నారు. ఇతర పప్పులతో పోలిస్తే ఉలవల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇందులో భాస్వరం, అమైనా ఆమ్లాలు ఉండడం వల్ల ఎముకలను దృఢంగా చేయడంలో సాయం చేస్తాయి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి సీజనల్ వ్యాధులను దూరం చేయడంలో ఉలవలు ప్రభావవంతంగా పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఉడికిపోయినటువంటి ఉలవలను ఇలా వడవార్చుకోవాలి. వడవార్చుకున్నటువంటి నీటిని కూడా పారవేయకోకుండా రసంగా కానీ చారుగా కానీ ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు తీసుకున్నామంటే జీర్ణ సమస్యలు అనేటివి దరిచేరకుండా ఆరోగ్యంగా జీర్ణశక్తి అనేది పెరుగుతుంది.
సపరేట్ చేసుకున్నటువంటి ఉలవలను కొద్దిగా నూనె వేసుకొని ఎర్రగడ్డ టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మగ్గించుకొని ఉలవలను గుగ్గిళ్ళుగా ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు తీసుకున్నామంటే స్త్రీలు ఋతుక్రమ సమయంలో విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వారు ఉలవలను ఆహారంగా తీసుకుంటే శరీరంలో ఐరన్ లెవెల్స్ పెరిగి ఋతుక్రమ సమయంలో నొప్పిని ఎదుర్కొంటారు. అలాగే ఉలవలు డైలీ ఆహారంలో తీసుకోవడం వల్ల శరీరంలో రక్తం లెవెల్స్ పెరిగి వాళ్ళకు ఎలాంటి సమస్య అనేది దరిచేరకుండా ఉంటుందని కూడా నిపుణులు చెప్తుంటారు కదా. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.